కేవలం పొంగలి ప్రసాదం తినడానికి కాదయ్యా, పులిహోర తినడానికి రాలే, దద్దోజనం తినడానికి రాలే. ఏం కావాలి? ఎట్టెక్కు మీరేడు పిరవిక్కుం உந்தன்னோடு தோமையாவும் ఉనకే నామార్చేవోం. నీకు నాకు సంబంధం ఎప్పుడు కావాలి? నెల రోజుల వరకే కాదయ్యా. ఎట్టెక్కు మీరేడు పెదవిక్కుం అంటే ఏడేడు జన్మల వరకు నీకు మాకు సంబంధం కావాలి అని చెప్పి ఆ తల్లి కోరింది. మళ్ళీ మేమందరం కూడా అమాయకులం, మాకేమి తెలియదు, అజ్ఞానులం మేము. పెరుమాళ్ళకు మనం ఏం చెప్పుకోవాలి ఇక్కడ? అమర్యాద క్షుద్ర, మాకేం తెలియదు, గొల్ల పిల్లలం మేమందరం కూడా. పొద్దునే లేస్తాం, సద్ది కప్పుకుంటాం, పశువులకు వెళుతాం, పశువులు మేపుకొని మళ్ళీ వస్తాం అంతే. అలాంటి అమాయకులం. మళ్ళీ మీ అందరినీ కూడా ఏం పిలిచాం మేము? ఓ నల్లనయ్య అన్నం, ఓ కిష్టయ్య అన్నం, ఓ కన్నయ్య అన్నం. మళ్ళీ నేను దేవుడు అని అనుకోలే, నేను మాలోపటి వాడుగా భావించాను తప్ప. కాబట్టి ఇలాంటి మేము అజ్ఞానులం కాబట్టి మళ్ళీ మీతోటి సంబంధం ఏడేడు జన్మలు ఉండాలని చెప్పేసి అలాంటి సంబంధాన్ని కోరింది మన ఆండాళ్ తల్లి. మరి ఈ రోజున మరి మా శ్రీరంగన్న కూతురు చెప్తుంటే ప్రవచనం, మరి మా శ్రీరంగ జ్ఞాపకం వచ్చారు. వారు చెప్తూ ఉంటే దాదాపుగా పదివేల మందిని కూడా కూర్చుండబెట్టి పిన్ డ్రాప్ సైలెన్స్గా ప్రవచనాలు చేసేవారు. మళ్ళీ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనాలతోటి, మరి పెద్దజీయర్ స్వామి వారితో మన రంగనాయులు, అలాంటి మహానుభావుల యొక్క కడుపులో పుట్టినటువంటి మా అమ్మగారు వారికి దాసోహాలు సమర్పిస్తూ ఉన్నాం. మళ్ళీ ఇంత వైభవంగా మీరు ఈ ధనుర్మాస ఉత్సవాలు చేస్తున్నారు. మళ్ళీ ముఖ్యంగా యాజమాన్యం వారికి అనేక అనేక మంగళాశాసనాలు అందజేస్తూ ఉన్నామండి. మళ్ళీ నేను కూడా చిన్నజీయర్ స్వామి వారికి నాకు ఒకటేసారి ఉపనయనం జరిగింది సికింద్రాబాద్ లక్ష్మణ స్వామి కోయిల్లో. మళ్ళీ స్వామివారి ప్రతిష్ట పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సంతోష్ నగర్లో ప్రతిష్ట జరిగింది.